Annie Besant municipal high school మైదానంలో ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరద, జమ్మలమడుగు ఆర్డీఓ సాయిశ్రీ, పలువురు అధికారులు. యోగాతో మనిషి ఆధ్యాత్మిక, మానసిక, శరీర పరిణతి సాధ్యమవుతుందని అభిప్రాయపడ్డ అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్. రాయచోటి ప్రభుత్వ కళాశాలల మైదానంలో ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్. టీడీపీ, వైసీపీ నాయకుల తీరు దొందు దొందే, ఆరోపణలకే పరిమితమైన నాయకులు ప్రజా సమస్యలు గాలికి వదిలేశారంటూ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేపై ధ్వజమెత్తిన councillor, Congress party incharge Irfan. యోగాతోనే మనిషి యొక్క ఆధ్యాత్మిక, మానసిక, శారీరక పరిణతి సాధ్యమవుతుందని జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ అన్నారు. రాయచోటి ప్రభుత్వ కళాశాల మైదానంలో పలు శాఖలకు సంబంధించిన ప్రభుత్వ అధికారులు, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, యోగా గురువులతో కలిసి యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచ యోగా దినోత్సవంలో భాగంగా ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో విశాఖపట్నంలో 5 లక్షల మందితో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మందికి పైగా ఈ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొననున్నట్లు తెలిపారు. అందులో భాగంగానే జిల్లా వ్యాప్తంగా 5050 ప్రదేశాల్లో 8 లక్షల మందితో యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి మనిషి యొక్క జీవితంలో యోగా ఒక భాగంగా చేసుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. యోగా కార్యక్రమం అనంతరం యోగా గురువులను సన్మానించి వారికి ప్రశంసా పత్రాలతో పాటు మెమెంటోలను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కలెక్టర్ కృతజ్ఞతలు తెలియజేశారు.
Towards the perineum. ఎంత వీలైతే అంత మోకాళ్ళు ఊపొద్దండి, దయచేసి భద్రాసనంలో ఊపకూడదు. ఎంత వీలైతే అంత. Yes, keep on pull the body upward. రెండు చేతులు నమస్తే పెట్టి బాడీని మొత్తం పైకి లాగాలి దయచేసి.
లక్ష్మీ నరసింహస్వామి జ్ఞాపికను బహుకరిస్తున్నారు. ఈ అలాగే.
అంతా నిలబడి ఉన్నారు సార్. శిరీష గారు రెడీగా ఉన్నారమ్మా? అట్లా శిరీష గారు. నెక్స్ట్ ఓం ప్రకాష్ గారు రెడీగా ఉన్నారు. ఓం ప్రకాష్ గారు రెడీగా ఉన్నారు. ఓం ప్రకాష్ గారు, శిరీష గారు.
బాబు, ఈరోజు మనము రాయచోటిలో 5,000 మందితోని యోగాంధ్ర నిర్వహించడం జరిగింది. అలాగే అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా 8 లక్షల మందితో 5,050 లొకేషన్స్లో కూడా ఈరోజు యోగా నిర్వహించుకున్నాం. మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు మరియు ఆనరబుల్ సీఎం గారు వైజాగ్లో ప్రత్యక్షంగా అక్కడ 5 లక్షల మందితో రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మందితో యోగా నిర్వహణలో భాగంగా మనమందరం కూడా ఇక్కడ చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఆద్యంతం కూడా జేసీ గారి ఆధ్వర్యంలో, జేసీ గారు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ, పీడీడీఆర్డీఏ గారు నోడల్ ఆఫీసర్గా, మరి డిఆర్ఓ గారు, ఇద్దరు సబ్ కలెక్టర్స్ మరియు ఆర్డీఓ గారు, all HODs and all MPDOs and tahsildars, up to all the employees of village level అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పాల్గొని మరి వారందరూ కూడా గత నెల రోజులు ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాంలో అన్ని రకాల ప్రోగ్రామ్స్ కూడా అత్యంత ఉత్సాహంతో యోగాని ప్రజల జీవితంలో భాగం చేసే విధంగా, యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియచేసే విధంగా, యోగాలో ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేసే విధంగా, మరి యోగా ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక పరిణితి సాధించే విధంగా మరి ప్రజలకు తెలియచేస్తూ వారిలో భాగం చేయడానికి జిల్లా అంతా కూడా ఎంతగానో కష్టపడ్డారు. వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. అండ్ ఈరోజు మనం అందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పెద్ద కార్యక్రమంలో మన జిల్లా తరఫున కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. Thank you.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరులో మున్సిపల్ అనిబిసెంట్ హై స్కూల్, నామా ఎరుకలయ్య గీతాశ్రమం, టీడీపీ టీటీడీ కళ్యాణ మండపం 3 ప్రదేశాల్లో శనివారం ఉదయం అధికారులు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేల సంఖ్యలో స్థానిక ప్రజలు, ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి, జమ్మలమడుగు ఆర్టీఓ సాయిశ్రీ, అధికారులు పాల్గొన్నారు. యోగా చేయడం వల్ల మానవునికి మానసిక ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుందని, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యోగా చేయడం అలవాటుగా చేసుకోవాలని ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి తెలిపారు.
లేరు. అందుకు గురువు గారు చెప్పారు చక్కగా నవ్వాలి. ఇంకోసారి నవ్వించండి గురువు గారు, నవ్వించండి. గుడ్, చక్కగా బాగా చేస్తున్నారు. కళ్ళు తెరిచి చేయండి.
1, 2, 3, 4, 5, 6. Relax.
Gunasekhar Guruji ఎంత బాగా చేశారు కదా, చప్పట్లు కొట్టింది అందరికీ చప్పట్లు. వృక్షాసనం త్రీ పోజు. ఏమి చెట్లు స్ట్రాంగ్ ఉన్నాయి మన ప్రొద్దుటూరు చెట్లన్నీ స్ట్రాంగ్ ఉన్నాయి. యోగా చేసి ఆరోగ్యాన్ని బట్టి చేయండి, వయసును బట్టి చేయండి.
ఇంకో కాల్ చేసి ఎక్సర్సైజ్ చేస్తూ మేము మెడల మీద ఉంచండి, గాలి వదిలి అలాగే ఉండండి.
ఈరోజు ఉదయం కడప నగరంలోని రాజారెడ్డి క్రికెట్ స్టేడియంలో నిర్వహించిన 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జరిగిన యోగాంధ్ర 2025 కార్యక్రమంలో పొలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ విప్ కడప ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యోగం మన పూర్వీకుల నుంచి లభించిన అమూల్యమైన సంపద, ప్రపంచానికి యోగా విలువను పరిచయం చేసింది మన దేశమే అన్నారు. చిన్న వయసు నుంచి ప్రతి ఒక్కరూ యోగాను జీవితంలో భాగంగా చేసుకొని దాని ద్వారా శారీరక మానసిక ఉల్లాసం పొందాలని సూచించారు. కడప జిల్లా బద్వేలు నందు అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని బద్వేలు ప్రాంత పలువురు ప్రజాప్రతినిధులు, అధికారుల ఆధ్వర్యంలో ఎస్బీవీఆర్ కళాశాల ఆవరణలో యోగా కార్యక్రమాన్ని సుమారు 5,000 మందితో నిర్వహించడం జరిగింది. అలాగే బద్వేలులో రెవెన్యూ మరియు పోలీస్ వారి ఆధ్వర్యంలో ఘనంగా యోగాంధ్ర దినోత్సవ కార్యక్రమం ఏర్పాటు. స్థానిక ఎస్బీవీఆర్ డిగ్రీ కాలేజ్ ప్రాంగణంలో యోగా గురువు అమరేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో యోగా శిక్షణ కార్యక్రమం. యోగా కార్యక్రమానికి భారీగా పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు మరియు స్థానిక ప్రజలు. ఈ కార్యక్రమానికి బద్వేల్ టీడీపీ సమన్వయకర్త Ritesh Reddy, DCC bank chairman Suryanarayana Reddy, RDO Chandramohan, DSP Rajendra Prasad మరియు రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. గోపవరం గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి. ప్రొద్దుటూరు గోపవరం గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసి పలు రికార్డులను పరిశీలించి ప్రజలకు అందించే సేవలను తెలుసుకొని ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ స్నేహభావంతో సేవలను అందించాలని, పంచాయతీ అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందాలని, పంచాయతీ నందు జరిగే పలు రకాల అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది.
Proddatur town నామా ఎరగులయ్య ఆశ్రమంలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లెల లింగారెడ్డి.
దేవా భాగం యదా పూర్వే సంజానాన ఉపాసతే. దీని అర్థం ఏంటంటే సంగతి చెప్తాం. ఏదైనా సరే అందరము కలిసి చేసినప్పుడే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఒక్కరం చేస్తే ఫలితం ఉంటుందా? మన ఇంట్లో కూడా అందరము కలిసి చేసినప్పుడే అక్కడ మన కుటుంబం కానీ ఒక ఫ్యాక్టరీ కానీ ఏదైనా కానీ అందరూ కలిసి చేసినప్పుడే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఒకరు చేస్తారు, ఒకరు చేయరు. సో మనమందరము ఈరోజు ఈ ప్రోటోకాల్ మేము కొత్తగా చెప్పేది కాదు, ఈ ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి ప్రోటోకాల్ ఉంది. అన్ని వయసుల వాళ్ళు అందరూ ఈజీగా చేసేటి, భయపడొద్దు, ఆరామపడొద్దు, చెప్పింది చెప్పినట్టుగా చేయండి. మీరు ఒకవేళ మీకు ఎక్కడైనా ఆసనాలు చేసి ఉంటే ఆ సిస్టమ్ ఉంటే అక్కడ పెట్టండి. ఇక్కడ ఏమి చెప్పామో దానిని ఫాలో అవ్వండి. సరే, యోగా ఎందుకు చేయాలి, ఎందుకు ఈ కార్యక్రమాన్ని పెట్టారు చెప్పండి ఫస్ట్. ఎవరైనా చెప్తారా ఎందుకు పెట్టారు సార్? ఆరోగ్యం బాగుండాలని. ఇంకా సరే, టైం లేదు ఇక్కడ. ఇది 45 నిమిషాల ప్రోగ్రామ్ ప్రోటోకాలు, 1 అవర్ వరకు స్టార్ట్ చేద్దాం. సరే, ఫస్ట్ మన శరీరం ఉంది కదా, ఈ శరీరంలో ఏమేం భాగాలు ఉన్నాయి? కళ్ళు బాగుండాలి, ఎస్ are no? అలాగే చేతులు.
ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ గ్రామం నందు శనివారం ఉదయం యోగా డే సందర్భంగా ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని అనిబిసెంట్ మున్సిపల్ మైదానం శ్రీకృష్ణ గీతాశ్రమం టీటీడీ కళ్యాణ మండపం నందు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించగా కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి నేతృత్వంలో పంచాయతీ పరిధిలోని అన్ని సచివాలయాల్లో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు.
యోగాంధ్ర Guinness record. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా పాల్గొన్న విశాఖ అంతర్జాతీయ యోగా దినోత్సవం యోగాంధ్ర గిన్నిస్ రికార్డు సృష్టించింది. విశాఖలో 3 లక్షల మందికి పైగా ప్రధాని మోదీతో కలిసి యోగా చేశారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, Nara Lokesh సహా మంత్రులు, కేంద్ర మంత్రులు, అధికారులు అంతా పాల్గొన్నారు. విశాఖ నుంచి భోగాపురం వరకు ఏర్పాటు చేసిన వేదికలో 3 లక్షల మంది నేరుగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది గిన్నిస్ రికార్డు. గతంలో సూరత్లో నమోదైన యోగా కార్యక్రమం రికార్డు బ్రేక్ అయింది. కార్యక్రమంలో భాగంగా ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ గ్రామం నందు శనివారం ఉదయం యోగా డే సందర్భంగా ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి ఆధ్వర్యంలో కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి నేతృత్వంలో పంచాయతీ పరిధిలోని అన్ని సచివాలయాలలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ కొనిరెడ్డి మాట్లాడుతూ యోగా అనేది మన నాగరికత సాధించిన గొప్ప విజయాల్లో ఒకటి. ఈ ప్రపంచానికి భారత్ అందించిన గొప్ప బహుమతుల్లో ఒకటిగా చెప్పుకుంటారు.
యోగా శరీరం, మనస్సు మధ్య సమతౌల్యం ఏర్పరుస్తుంది. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే సామర్థ్యాన్ని పెంచుతుంది. యోగాను ప్రతి ఒక్కరూ తమ జీవితంలో భాగం చేసుకోవాలన్న సందేశాన్ని పంచేందుకు యోగా దినోత్సవం నిర్వహించామన్నారు. ప్రపంచం ఎదుర్కొంటున్న అనేక అంతర్గత శాంతి సవాళ్లకు యోగా చక్కని మార్గం చూపుతుందని సర్పంచ్ కొనిరెడ్డి అన్నారు. శాంతి, స్థిరత్వం సాధించవచ్చన్నారు. ప్రజల శారీరక, మానసిక శాంతి కోసం జీవన విధానంలో యోగాను భాగం చేసేందుకు కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రొద్దుటూరు రూరల్ పరిధిలోని దాదాపు 225 ప్రాంతాలలో 30,000 మందితో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. కొత్తపల్లి పంచాయతీ పరిధిలో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో వెంకట సుబ్బయ్య మండల special officer AERWS Bharat Reddy, medical officer Mahalakshmi, Kothapalli sarpanch జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, ఉప sarpanch Konireddy Subbareddy, town bank chairman Boggula Subbareddy, panchayat కార్యదర్శి Rammohan Reddy, VRO Ramaiah, VRO K1 సచివాలయం రవిప్రకాష్, వార్డు మెంబర్ కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, ఇస్మాయిల్, సాబీర్, ఖాదరాబాద్ టీడీపీ నాయకులు వేణు, వెంకట సుబ్బయ్య, రంగప్ప, గురువయ్య, టీడీపీ యువ నాయకులు జింక రమణామూర్తి, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2 కోట్ల పై చిలుకే ఈరోజు కార్యక్రమం, ఈ యోగా కార్యక్రమం చేయడం మన ఆంధ్రప్రదేశ్కే ఒక గర్వకారణం అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే మన ప్రొద్దుటూరులో కూడా, రూరల్లో కూడా చాలా మంది ఈరోజు సచివాలయాలు, ప్రతి ఒక్క సచివాలయాల్లో కూడా చేయడం చాలా సంతోషకరమైనటువంటిది. అలాగే మన కొత్తపల్లె గ్రామ పంచాయతీ 5 సచివాలయాలు ఉన్నాయి. 5 సచివాలయాల్లో కూడా ఈరోజు ఎక్కడ అక్కడ కార్యక్రమాలు చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఈ యోగా ఫస్ట్ మన ఇండియాలోనే స్టార్ట్ అయింది. యోగులు ఇలాంటి ఋషులు అందరూ చేస్తున్నటువంటి ఎన్నో వేల సంవత్సరాల నుండి వచ్చినటువంటి యోగా కార్యక్రమం ఇది మన ఈ ఇండియాలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఇది వ్యాప్తి చెంది, అలాగే మన ప్రధానమంత్రి, గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందరికీ ఈ యోగా అనేది ఏమి, దీనివల్ల ప్రయోజనం ఏమిటని తెలియజేసినటువంటి ఆయన ఈరోజు మన ప్రపంచ రికార్డు కొట్టాలని వస్తుంది. ఎందుకంటే 2 కోట్ల చిల్లర మంది చేయడం అరుదు, ఇంతగా ఎవరు చేయలేరు, చేపిలేరు అన్నమాట. దానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిష్టాత్మకంగా చూసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని వైజాగ్లో జరపడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఈయన జరుపుతున్నటువంటి దానికి మన ప్రధానమంత్రి మోడీ గారు రావడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ యోగా కార్యక్రమాలకు మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజరెడ్డి గారు కూడా వారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషమైనటువంటి విషయం. ఆయన కూడా మన మున్సిపల్ హై స్కూల్లో పాల్గొనడం, అందరికీ ఆయన ఉపదేశం ఇవ్వడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. అలాగే మన ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీకి మనము ఆహ్వానిస్తానే గౌరవనీయులు మన మండల ఇన్ఛార్జ్, మన స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి వారు సుబ్బయ్య గారు కూడా రావడం చాలా మన పంచాయతీకి చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే మన టౌన్ బ్యాంక్ చైర్మన్ గారు కూడా సుబ్బారెడ్డి, వేణు, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలు, పెద్దలు, గౌరవనీయులు 84 ఏళ్ళు సంవత్సరాలు ఉన్న కూడా యోగా అవలీలుగా చేసినటువంటి మన వెంకటరంగడి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ చిన్నారులకు, స్కూల్లో చిన్నారులకు కూడా హృదయపూర్వకంగా మా పంచాయతీ ద్వారా నేను వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
గత కొద్ది రోజులుగా ప్రొద్దుటూరులో టీడీపీ వైసీపీ నాయకులు రాజకీయ డ్రామాకు తెర లేపారని, అధికార పార్టీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ప్రజా సమస్యలను గాలికి వదిలి పరస్పర ఆరోపణలు గుప్పించుకుంటున్నారని, స్వయం ప్రకటనలు, వ్యక్తిగత ఆరోపణలకు పరిమితమయ్యారు తప్ప ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించిన దాఖలాలు ఏవని Proddatur Congress party incharge S Irfan Basha ప్రశ్నించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఇర్ఫాన్ బాషా మాట్లాడుతూ,
సార్లు 5 సార్లు ఈ సీజన్ స్టార్ట్ అయింది అనమాట. ఈ సీజన్లో ఇటు ప్రస్తుత ఎమ్మెల్యే గారు, అటు మాజీ ఎమ్మెల్యే గారు పరస్పర విమర్శలు చేసుకుంటూ, ఒకరి మీద ఒకరు దూషణలు చేసుకుంటూ, ప్రజా సమస్యలు గాలికి వదిలేసి కాలక్షేపం చేస్తున్నారు. ఈ పరిస్థితి ఎలా తయారైందంటే, స్వయం ప్రకటిత నిజాయితీ పరులు ఉన్నారు ప్రొద్దుటూరులో. ఎమ్మెల్యే గారు స్వయంగా ప్రకటించుకుంటారు, నేను నీతి నిజాయితీ పరుని అని చెప్పేసి. అలాగే మాజీ ఎమ్మెల్యే గారు నేను ధర్మరాజు అని చెప్పి ఆయన ప్రకటించుకుంటారు. అంటే ప్రజలకు మీరు పదవి ఇచ్చింది, మీకు ఓట్లు వేసింది మీరు స్వయం ప్రకటనలు చేసుకోవడానికే, వ్యక్తిగత విమర్శలు చేసుకోవడానికే. ఒక ధర్మరాజు అంటారు, ఒక నీతి నిజాయితీ అంటారు. ఏంది ఇది? మీ నీతి నిజాయితీతో, మీ కుటుంబ వ్యవహారాలతో, మీ వ్యక్తిగత వ్యవహారాలతో ప్రొద్దుటూరు ప్రజలకు ఏమవసరం? ప్రొద్దుటూరులో అనేక సమస్యలు ఉన్నాయి. దాని మీద మీరు మాట్లాడకుండా ప్రజలను తప్పుదోవ పడేట్టుగా ఈరోజు మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. మనం చూస్తాం జెనీవా ఒప్పందాలు అని చెప్పి. అలాగే ఈ ప్రస్తుత ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి హైదరాబాద్లో ఒప్పందాలు జరుగుతాయి. వీరి ఒప్పందాలు ఏంటంటే, ఏది ఏమైనా నేనన్నా అధికారంలో ఉండాలా, నువ్వన్నా అధికారంలో ఉండాలా. నేను అధికారంలో ఉంటే నీ పనులు చేస్తా, నువ్వు అధికారంలో ఉంటే నా పనులు చేయి.
పార్ట్నర్షిప్గా కూడా చేశారు. అనేక సందర్భాల్లో చెప్తుంటారు ఎమ్మెల్యే గారు, డిఏడబ్ల్యూ కాలేజీలో మాకు కూడా పార్ట్నర్షిప్ ఉందని చెప్పేసి, మేము కూడా లంచం ఇచ్చాము 75 లక్షలు అంటారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే వీళ్ళు టీడీపీ పార్టీ కానీ వైసీపీ పార్టీ కానీ దొందు దొందే, వీళ్ళు రహస్య మిత్రులు, వీళ్ళ ఒప్పందాలన్నీ హైదరాబాద్లో జరుగుతాయి. ప్రజలందరూ గమనించాలా. మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారు పదే పదే చెప్తారు, ఏదో ఆయన ప్రొద్దుటూరు ఆయన జాగీరు ఉన్నట్టు. ప్రొద్దుటూరు ప్రజలు నాకు చాలా నమ్ముతారు, నేను ప్రజలకు చాలా మేలు చేశానని చెప్పేసి. ఎమ్మెల్యే గారు మీరు మర్చిపోవద్దు, 15 సంవత్సరాలు మీరు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు. 2004లో మీరు గెలిచింది రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి గెలిచారు మీరు. అంత ఊపులో కూడా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు అంత అభివృద్ధి చేసినా కూడా 2009లో మీరు ఓడిపోయినారు. సింగిల్ పార్టీతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ 150 స్థానాలకు పైగా గెలిచి ఆ రోజు రెండోసారి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. అప్పుడు 2009లో మీరు ఓడిపోయినారు, అది మరవకండి. దాని తర్వాత 2014లో కూడా మీరు ఓడిపోయినారు రెండోసారి. దాని తర్వాత ఇంకో 5 సంవత్సరాలు మీరు దూరంగా ఉన్నారు. 15 సంవత్సరాలు మీరు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ప్రజాసేవకు, ప్రజల ఇబ్బందులకు, ప్రజా సమస్యలకు మీరు దూరంగా ఉన్నారు. ఈరోజు మీ అదృష్టం అని చెప్పేసి 5 ఏళ్ళు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆయన కష్టపడితే చివరి నిమిషంలో సీట్ తెచ్చుకొని గెలిస్తే మీరు ఈరోజు ఎమ్మెల్యే హోదాలో ఉన్నారు. అంతేగాని మీరేం కష్టపడింది ఏం లేదు గత 15 సంవత్సరాలు. కానీ నీతి నిజాయితీ అంటే సరిపోదు. ప్రజలు మీకు ఓట్లు వేసింది ఎందుకు? ప్రజా సమస్యల మీద పనిచేయాలా? మాతో మీరు అనిపించుకుంటారంటే మీరు అర్థం చేసుకోండి, మీరు ఏ స్థితిలో మీరు ప్రజా పాలన చేస్తూ ఉన్నారో. ప్రొద్దుటూరులో అనేక అభివృద్ధి పనులు ఆగిపోయినాయి, దాని గురించి చెప్పండి. మంచినీటి పైప్ లైన్ 150 కోట్లతో ఆ రోజు స్టార్ట్ చేశారు గత ప్రభుత్వ హయాంలో. ఆయన పూర్తి చేస్తానని చెప్పి మాజీ ఎమ్మెల్యే గారు చేయలేకపోయినారు. ఇప్పుడు మీరు ఆ పనిని ఆపేశారు. అంటే ప్రొద్దుటూరు ప్రజలు మంచినీళ్లు తాగే భాగ్యం కూడా లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.
మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంను ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి. ప్రొద్దుటూరు మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంను ఆకస్మిక తనిఖీ చేసి పలు రికార్డులను పరిశీలించి ప్రజలకు అందించే సేవలను తెలుసుకొని ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సేవాభావంతో సేవలను అందించాలని అధికారులకు తెలియజేయడం జరిగింది.
ఈ నెల 23వ తారీఖున మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన యువత పోరు కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరించిన ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో యువజన విభాగం నియోజకవర్గ అధ్యక్షులు గురునాథ్ రెడ్డి, జిల్లా యువజన విభాగ ఉపాధ్యక్షులు మోడెం సందీపు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, యువజన విభాగం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరు రామేశ్వరం వాస్తవ్యులు యూట్యూబర్ సుధాకర్ అనారోగ్యంతో ప్రొద్దుటూరు నాగదస్తగిరి రెడ్డి హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్న విషయం తెలుసుకొని హాస్పిటల్ వద్దకు వెళ్లి సుధాకర్ను పరామర్శించి డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డిని సుధాకర్ యొక్క ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకొని 50,000 రూపాయల చికిత్స నిమిత్తం వారి కుటుంబ సభ్యులకు అందజేసి వారికి ధైర్యం చెప్పిన ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
ఉండాలన్నారు.
చెప్పలేదు సార్.
తగ్గిందే.
కొంచెం నొప్పి కూడా వస్తున్నారు సార్. గ్యాస్ ట్రబుల్ కూడా వచ్చింది.
అందరూ భయపడిపోతారు, చనిపోవడానికి భయపడిపోతారు. నిన్నంతా షుగర్ పడిపోయి మార్నింగ్ చికిత్స.
అజ్మాన్ కూడా చేసేసి సార్ నిన్న.
అనుకుంటున్నావు.
కనుక్కుంటాడు.
వంశీ ఈడెవరు?
నిన్న కనుక్కోనే లేదు సార్. ఎట్లున్నాయి కూడా కనుక్కోలేదు సార్ నిన్న. సాటర్డే నుంచి బాగా చెప్తుంది సార్.
జరుగుతుందా?
నాకు సార్, వరుణ్ సార్ ఇద్దరు వస్తున్నారు సార్.
వరుణ్ వరుణ్ చూస్తున్నాడు.
ఇద్దరు వస్తున్నారు సార్.
డబ్బులు ఖర్చులు అవుతున్నాయా?
ఒక్కొక్కరు వచ్చి మొత్తం మొత్తం తిరిగి 7,000, 4,000, 5,000 అట్లా అవుతుంది సార్.
ఇక్కడ ఉండేదానికి బట్టి మెడిసిన్ ప్లస్
బయటికి ఎంత? 30,000 అయిందా? ఇంకా ఎంత అవుతుందంట?
ఎక్కువ సార్, చెప్పలేదు సార్.
ఇంజక్షన్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయితే చేసినారు.
2000 ఏదో ఇంజక్షన్ వేయాలా రోజు అన్నాడు.
సార్, బిల్స్ అన్నీ అక్కడే ఉన్నాయి సార్.
సార్ డాక్టరు
టెన్షన్ పడుతున్నాడు, భయపడుతున్నారు.
ఇక్కడ ఉంటే చాలా మంది అంటున్నారు సార్.
టెన్షన్ అయితే మళ్ళా ఇది.
కుటుంబం బాగుంటారు.
బాత్రూమ్ పోనీ కూడా భయపడుతున్నారు అందరూ, తినడంలా ఫుడ్ వస్తారేమో అని భయపడుతున్నారు.
అసలు రీచ్ చేయలేకపోతున్నాం సార్.
ఒక వారమైనా అడుగు, ఇంకొక 4 రోజులైనా, వారమైనా, 5 రోజులైనా ఉండాలా. వాడు కంప్లీట్గా కోలుకునే దానికి 10-15 రోజులైనా పట్టవచ్చు. మళ్ళీ తర్వాత అయినా మందులు వాడుతుండాలా. ఇవన్నీ ఏంటంటే షుగరు, తర్వాత యూరిన్ ఇన్ఫెక్షను, చీము పట్టడం, ఇంకోటి ఇట్లా. మనిషి ఏమి చనిపోయే జబ్బు ఇంకోటి ఇంకోటి కాదు, కానీ నిర్లక్ష్యం చేస్తే చనిపోయే జబ్బు. నిర్లక్ష్యం చేయకుండా హాస్పిటల్ మెట్లు చనిపోయే జబ్బు ఏం కాదు. కానీ డబ్బులు కొంత ఖర్చు అయ్యి కొద్దిగా మనుషుల్ని బాధ పెట్టి ఓ 10-15 రోజులు 20 రోజులు హాస్పిటల్లో ఉండి మళ్ళీ పూర్తి కోలుకునే దానికి ఒక నెల బట్టి అట్లా పరిస్థితి అంతే. అది వాడికి అర్థం కావాలని చెప్తున్నాము అంతే. ప్రమాదం ఏమి చనిపోయే ప్రమాదం అట్లేమి రాదు. మనిషి భయపడితేనే లేని జబ్బులు వస్తాయి, టెన్షన్ పడితేనే లేని జబ్బులు వస్తాయి. నాకు కరోనా వచ్చినప్పుడు 100కి 99% మేము ప్రమాదంలో ఉన్నాం. ఎంత?